ప్రేక్షకులందరికీ నమస్కారము. నా పేరు Srivani. ఈరోజు మనము ప్రాణాయామంలో భస్త్రికా ప్రాణాయామం గురించి తెలుసుకుందాము. యాక్చువల్గా ఇది ఏంటంటే మేజర్గా దీన్ని చేసేది దేనికోసం అంటే మన lungs యొక్క కెపాసిటీని ఇంక్రీజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎవరికైతే లంగ్స్లో అంటే ఇన్ఫెక్షన్, మెయిన్గా ఈ మధ్యకాలంలో పిల్లలకి చాలా lungs ఇన్ఫెక్షన్స్ అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి. సో దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఎలాంటి మెడిసిన్ అవసరం లేకుండా న్యాచురల్గా ఒక బ్రీతింగ్ ఎక్సర్సైజ్తో మీరు ఆ ప్రాబ్లమ్ని తగ్గించుకోవచ్చు. ఈవెన్ మీకు కోల్డ్ ఎక్కువ ఉన్నా కూడా, పిల్లి కూతలు వస్తున్నా కూడా, అంటే ఈ ప్లేస్ అంతా కూడా బరువుగా అనిపిస్తుంది, బ్రీతింగ్ అనేది ఫ్రీ ఉండదు, నైట్స్లో బ్రీతింగ్ బ్లాకేజ్ అనేది ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఈ భస్త్రికా ప్రాణాయామం చేసుకుంటే మీ lungs యొక్క ఇన్ఫెక్షన్ రెడ్యూస్ అవుతుంది, lungs యొక్క కెపాసిటీ కూడా పెరుగుతుంది. ఓకే ఓకే అది ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. దానికి ముందు ఒక ప్రికాషన్ ఏంటంటే ఎవరికైతే హై బీపీ ఉందో అలాంటి వాళ్ళు తక్కువ కౌంట్ చేసుకోండి. అంటే న్యాచురల్గా అయితే ఒక ఫార్టీ కౌంట్స్ నార్మల్గా చేసుకోవచ్చు, కానీ బీపీ ఉన్న వాళ్ళు ఒక థర్టీ మాత్రమే చేసుకోండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే రోజుకు ఒకసారి మాత్రమే చేసుకోవాలి. ఎక్కువసార్లు చేస్తే హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి వేడి, ఒంట్లో ఉన్న వేడి అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి ఓన్లీ వన్ టైం చేసుకోండి. ఇది చేసుకోవడానికి ఫార్టీ కౌంట్స్ చేయాలి కంపల్సరీ. ఓకే, బీపీ ఉన్న వాళ్ళు థర్టీ చేసుకోండి. చేతులు ఇలా సైడ్కి బిగించి ఉంచాలి. ఓకే, చేతుల్ని ఇలా ఓపెన్ చేసేసి పిడికిలు బిగించాలి. బిగించిన తర్వాత మీరు ఇన్హేల్ చేస్తున్నప్పుడు పూర్తిగా చేతుల్ని ఇలా పైకి లిఫ్ట్ చేయాలి. బ్రీత్ చాలా ఫోర్స్గా తీసుకోవాలి. మళ్ళీ మీరు ఎగ్జేల్ చేస్తున్నప్పుడు ఎంతైతే ఫోర్స్తో బ్రీతింగ్ చేసుకున్నారో అంతే ఫోర్స్తో బ్రీత్ అవుట్ చేయాలి. ఓకేనా? ఫోర్స్ అనేది ఇన్హలేషన్లో ఉండాలి, ఎగ్జలేషన్లో ఉండాలి. హ్యాండ్ మూమెంట్ ఇన్హేల్ చేసినప్పుడు హ్యాండ్స్ అప్, ఎగ్జేల్ చేసినప్పుడు back release. Okay okay start చేద్దాం. Inhale, exhale. Okay, ఇలా ఫార్టీ సెట్స్ చేసుకోండి. ఇమీడియట్గా ఐస్ క్లోజ్ చేయాలి. Close your eyes. స్లోగా ఇన్హేల్ చేయండి, మౌత్ నుంచి రిలీజ్ చేయండి బ్రీత్ని. ఇప్పుడు ఇన్సైడ్ బాడీ వైబ్రేషన్స్ అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ హార్ట్ బీట్ని ఫోకస్ చేయండి. తర్వాత మీ బాడీలో, అప్పర్ బాడీలో జరుగుతున్న వైబ్రేషన్ని ఫీల్ అవ్వండి. తర్వాత మీ హ్యాండ్స్ని అబ్జర్వ్ చేయండి. ఇన్సైడ్ ఏదైతే మీరు వైబ్రేషన్ ఫీల్ అవుతున్నారో అది బ్లడ్ ఫ్లో క్లియర్గా అర్థమవుతుంది. షోల్డర్ నుంచి ఎల్బో వరకు, ఎల్బో నుంచి రిస్ట్ వరకు, రిస్ట్ నుంచి పామ్ వరకు, పామ్ నుంచి ఫింగర్స్ వరకు ఆ వైబ్రేషన్ని ఫీల్ అవుతూ థర్టీ సెకండ్స్ రిలాక్స్ అవ్వండి.
ఓకే, ఈ భస్త్రికా ప్రాణాయామము మీకు మీ లంగ్స్ని ఈ కెపాసిటీని ఇంక్రీజ్ చేయడానికి, తర్వాత లంగ్లో ఉన్న ఇన్ఫెక్షన్ని రెడ్యూస్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. కరోనా టైంలో చాలామందికి ఇది హెల్ప్ అయింది. ఈ బ్రీతింగ్ వల్లనే చాలామందికి రికవరీ అయిందనమాట. ఓకే, ఇది చేసుకొని మీ lungs క్లియర్ చేసుకుంటానని నేను కోరుకుంటున్నాను. Thank you so much.